ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to
ఈ మనిషి ఏ దాని కోసం కట్టించుకున్నాడు?
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
టన్ను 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 లక్ష టన్ను టన్ను లక్ష రూపాయలు డెబ్బై ఐదు వేల రూపాయలు అమ్మిన రోజు
నమోదు చేసి ఖచ్చితంగా ఇన్సూరెన్స్ వచ్చేట్టుగా గట్టిగా ప్రెషర్ పెట్టే కార్యక్రమం.
అదెలా చెప్పామండి?
ఇక్కడే ఇక్కడే నిజాంపల్లె అండ్ రాడితోట.
You know saxophone?
తొమ్మిది తొమ్మిది వేలు కూడా కాదు, ఇంకా తొమ్మిది వేలు కూడా కాదు సార్, ఇంకా తక్కువ. ఇంకా
చూస్తుంటే జాలేస్తుంది. ఈ చినిగిపోయిన బనీన్లు ఏంటి, ఈ గోలేంటి? ఏదైనా తిన్నారా?
ఇరవై ఆరు వేల కనీసం ఇరవై రూపాయలు కూడా ఇయ్యలే.
నేను ఇంటెలిజెంట్ ని.
మా ప్రభుత్వం ఎలక్షన్లకు పోక మునిపే దాన్ని ప్రారంభించడం కూడా జరిగింది.
ఎంత?
ఉచిత పంటల బీమాను ఎత్తేసాడు.
నీతి ఎగిరిపోతుంది, నిజాయితీ ఎగిరిపోతుంది, విలువలు ఎగిరిపోతాయి, ధర్మం ఎగిరిపోతుంది.
వీడు నాకంటే వరుసగా ఉన్నాడేంట్రా?
నేను ఒకటే ఒకటి చెప్తా ఉన్నా,
బాగా ఎక్కువ కదా.
ఎంత దారుణమైన పరిస్థితి ప్రభుత్వంలో ఉంది అని అంటే,
వదిలిపెట్టండి రా నిన్ను, తోలంతో గుచ్చి చంపేస్తాను రా నిన్ను.
శనగల పరిస్థితి అంతే, మినుముల పరిస్థితి అంతే, కందుల పరిస్థితి అంతే.
పొలిటికల్ కన్సెషన్ ఏం లేదా అమ్మా?
శనగల పరిస్థితి అంతే, మినుముల పరిస్థితి అంతే, కందుల పరిస్థితి అంతే.
వీడికి ఏమైందిరా? సరిగ్గా చెప్పి చావండ్రా.
ఈయన వస్తున్న ఇరవై ఆరు వేలు ఇస్తానన్నాడు.
చంపేస్తాను నీ మొహం నాకు చూపించొద్దని ఎన్నిసార్లు చెప్పాలరా?
రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్ ఖరీఫ్
స్ట్రేట్ గా వెళ్ళి పోలీస్ స్టేషన్ లో కూర్చోండి. ఆడు రాగానే ఏసీ.
ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు పుణ్యాన
అంటే ఎస్
చంద్రబాబు నాయుడు గారు పుణ్యాన
మర్చిపోవడానికి భలే భలే మగడవేలు నానివంటరా.
ప్రభుత్వం అన్నది ఇక్కడే మానవత్వ దృక్పథంతో ఆలోచన చేయాల్సిన అవసరం.
ఏం అడిగారు సార్? ఇంతవరకు ఎవరు మమ్మల్ని ఇలా అడగలేదు. మీరు అలా అడుగుతుంటే కళ్ళలోంచి నీళ్లు వస్తున్నాయి సార్.
ఇన్సూరెన్స్ ప్రీమియం అనేది ఏమిటి?
నీకెందుకురా
అలాంటి మాట?
ఇన్సూరెన్స్ ప్రీమియం అనేది ఏమిటి?
రాయడానికే చాలా కష్టం అంటే అలా
రంగు రంగు మొన్న మారిన ధాన్యం ధాన్యం పరిస్థితి చూసిన
అంటే మాటల్ని
రంగు రంగు మారిన ధాన్యం ధాన్యం పరిస్థితి చూస్తాం.
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
ఇంకా తక్కువ ఇంకా తక్కువ అంటున్నారు.
వ్యాపారస్తులు ఎంత అంటే బండి పంపరు సార్.
ఏం లేదురా, మీకు సరైన గైడెన్స్ లేకపోవడం వల్ల ఇలా తయారయ్యారు మీరు.
జగన్మోహన్ రెడ్డి గారు తిరిగినప్పుడు మాట్లాడకుండా ఉంటే బాగుంటుంది.
ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
వాటిని ఎట్లా చేస్తే బాగుంటుంది అనేటువంటి దాని మీద తెలుసుకుని తెలుసుకుని ఆయన పెద్ద గ్రంథాన్ని తయారు చేసుకున్నాడు. ఇక్కడ
నరికేస్తాను ఏదో కౌంటర్లు వేసావంటే
రంగు రంగు మారిన ధాన్యం ధాన్యం పరిస్థితి చూసి మూడేళ్ళు ఓపిక పట్టండి, వచ్చేది మన ప్రభుత్వమే.
ఎదవో లుక్కులు ఇవ్వకు, నువ్వు చూడటం తప్ప పొడిచేదేమీ లేదని మాకు అర్థమైంది.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి నేను వచ్చేస్తున్నా నేను వచ్చేస్తున్నా నేను వచ్చేస్తున్నా అని చెప్పారు.
నా సంగతి నీకు తెలీదు, నరికేస్తా.
ఇరవై ఆరు వేల రూ ఇరవై ఆరు వేల రూపాయల
నీ బతుక్కి తెలుగు సరిగా రాదు, ఇంగ్లీషు ఇంగ్లీష్ నవల్స్
సంబంధించిన ప్రీమియం సొమ్మును ఎగరగొట్టేశాడు కట్టకుండా.
నేనేదో నెంబర్ వన్ మ్యూజిక్ డైరెక్టర్, నేను అప్లికేషన్ వద్దు, మార్కెట్లో మీ రేట్ ఎలా ఉంటే అలా తీసుకోండి.
నష్టపోయిన పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి.
ఏదో విమర్శలు చేయాలి కాబట్టి, నేను మాట్లాడాలి కాబట్టి అని మాట్లాడితే
మనుషులు రెండు రకాలు, ఆడ మొగ. ఇది మూడు టైపా?
వర్షము, వడగళ్ళు.
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.